హాయ్ అన్న, ఇండియన్ 2 చూడడం జరిగిందన్న. సినిమా అయితే మాత్రం బిలో యావరేజ్ అని చెప్పాలి. ఎందుకంటే సినిమాలో మనం ఎక్స్పెక్ట్ చేసేంతగా నేర్చుకునే విధంగా డెప్త్ లాంటి సీన్ ఏం రాసుకోలేదు ఆయన. అంతా కమల్ హాసన్ గారి హైప్, మా పార్ట్ 1 హైప్ని చూసే సినిమాని తీశారు తప్ప మనం ఎక్స్పెక్ట్ చేసే విధంగా సీన్స్ కావచ్చు, ఎమోషన్ సీన్స్ కావచ్చు, ఓ సోషల్ అంటే సోషల్ సొసైటీకి ఏం కావాలో ఆ సీన్స్ రాసుకునే డెప్త్ శంకర్లో ఉన్నా బట్ ఈ సినిమాకి దాన్ని వాడలేదు మరి ఎందుకో. ఇంకోటి సిద్ధార్థ్ గారు యాక్టింగు, ఆయన కథ వరకు ఆయన బాగా చేశాడు. ఇంక ఇంకోటి సిద్ధార్థ్ గారు అండ్ కమల్ హాసన్ గారు ఇద్దరు సమానమే. ఆయన కథ కమల్ హాసన్ గారు అయితే నడిపించింది మాత్రం సిద్ధార్థ్, అలా ఉంటుంది అన్నమాట సినిమాలో మాత్రం సిద్ధార్థ్ గారి క్యారెక్టర్. ఇంకా సినిమా కోసం చెప్పుకుంటే లాగ్ ఎక్కువైపోయింది సినిమా. సినిమాలో లాగు స్లో అండ్ డైలాగ్ అంటే డైలాగులతోనే సినిమా నడిపిద్దాం అనుకున్నాడు, బట్ డైలాగులు కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదని చెప్తున్నాను నేను. ఇంకా కమల్ హాసన్ గారి లుక్ అయితే మాత్రం బాగుంది, అంటే పాత లుక్ని తీసుకురాలేకపోయారు కానీ చూసినంతసేపు మనకు బాగా అనిపించింది. ఇంకా యాక్షన్ పార్ట్ క్లైమాక్స్ మాత్రం ఒక 20 minutes action part ఉంటుంది, అదైతే బాగుంటుంది. ఆ ఫైట్ కావచ్చు. ఇంకోటి సిక్స్ ప్యాక్ ఉంటుంది ఇందులో, ఆ సిక్స్ ప్యాక్ డమ్మీ అని తెలిసిపోతుంది. మరి సిక్స్ ప్యాక్ అవసరం లేదు, ఆయన సర్టిఫికేట్ ఇలా చూపించాల్సిన అవసరం లేదు, బట్ ట్రై చేశారు. బట్ <clears throat> Shankar గారు రాసుకునే కథ బలం కావచ్చు, కథనం కావచ్చు, ఇంకా గట్టిగా వర్క్ చేసి బాగా రాసుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ గేమ్ చేంజర్ ఉంది, బట్ ఆయన దాని మీద ఎఫర్ట్ పడుతుంది, నిజంగా చెప్తుంది, దాని మీద చాలా గట్టిగా ఎఫర్ట్ పడుతుంది. ఎందుకంటే ఈ సినిమా బట్టి ఆ సినిమా బిజినెస్ కావచ్చు, లేదంటే ఎక్స్పీరియన్స్ కావచ్చు, అన్నీ ఈ సినిమాని బట్టి ఆ సినిమా మీద ఆధారపడి ఉన్నాయి. బట్ ఈ సినిమానే బిలో యావరేజ్ అంటే ఇంకా ఆ సినిమాని కొంచెం డౌట్ పడతారు కదా. సార్ అండ్ శంకర్ గారు ఏదో అడవడగా తీసినట్టు ఉందన్న సినిమా, కంగారు కంగారుగా తీసినట్టు ఉంది సినిమా. ఎక్కడ ఆయన లుక్లో కానీ ఆయన తీసే సినిమాలు కానీ చాలా అంటే కొంచెం డైరెక్షన్ కనబడుతుంది మనకి, ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఎంత ఫ్లాప్ సినిమా అయినా సరే శంకర్ గారు ఏమో సినిమాని ఏం తీసారు అన్నంత విధంగా ఉంటుంది ఆయనకి. సో ఈ సినిమా వరకు వస్తే శంకర్ గారి డైరెక్షన్లో నాకు అనిపించలేదు. టేకింగ్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, సాగదీయడం ఒకే సీన్ బట్టి బాగా సాగదీయడం అనేది కరెక్ట్ కాదు. నేను ఎప్పుడు కూడా ఆయన డైరెక్షన్లో అలాంటి సీన్ చూడలేదు. సో నా వరకు చూసుకుంటే టైంపాస్గా చూసే మూవీయే కానీ ప్రత్యేకంగా మనం వెళ్ళి ఆ సినిమాని చూద్దాం, భారతీయుడు ఇండియన్ 2 సినిమా చూద్దాం అని వెళ్దాం అని అయితే డిసప్పాయింట్ అవుతారు. బట్ ఈ సినిమా టైంపాస్గా చూడాలి తప్ప మీరు ముఖ్యంగా భారతీ 2కే వెళ్తే కనుక నిజంగా డిసప్పాయింట్ అవుతారు.
అనిరుద్ధ్ గారు న్యాయం చేశారు.
అనిరుద్ధ్ గారు కూడా న్యాయం చేయలేదు, అక్కడక్కడ మెరిపించారు కానీ సినిమాని మొత్తం బ్యాక్గ్రౌండ్ ద్వారా నడిపించలేదు ఆయన. ఎందుకంటే కొన్ని సీన్స్లో ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ సూపర్, నిజంగా చెప్తున్నా. ఆ సాంగ్స్ అయితే బయట నాకు చాలా బాగా నచ్చినాయి, బట్ లోపల కూడా సాంగ్స్ అన్నీ కూడా ఏదో స్క్రీన్ ప్రజెన్స్గానే పోయినాయి కూడా. సో ఓవరాల్గా నేను చెప్తే అనిరుద్ధ్ యావరేజే, డైరెక్షన్ యావరేజే.
అంటే దీని ఎఫెక్ట్ కాదు, దీని ఎఫెక్ట్ Bharateeyudu 3 ఎండింగ్లో హింట్ ఇచ్చారు కదా, దాని మీద పడతారంటారా?
అవును, అది ట్రైలర్ బట్టి ఉంటుంది. నిజంగా చెప్తున్నా, టీజర్ అయితే కొంచెం డిఫరెంట్గానే చూపించారు. ఎటువంటి సోషల్ మెసేజ్ లాంటివి కాకుండా ఎక్కడో స్వాతంత్ర దినోత్సవం రాకముందు ఫస్ట్ పోరాటం చేసేది ఎవరు అనే దాని మీద టీజర్ ఉందన్నమాట.
అంటే అందరు ఇప్పుడు 1కి 2కి కంపారిజన్
లేకుండా చూడండి అంటున్నారన్న.
అవును, అదే చెప్తున్నాను కదా, 1కి 2కి కంపారిజన్ లేదన్న. అంటే ఇప్పుడు వారి భారతి 2 జస్ట్ బ్రాండ్ వాడుకున్నట్టు అయింది నాకైతే సినిమా చూసిన తర్వాత. సో భారతి 1కి 2కి అస్సలు సంబంధం లేదు. దానికి ఉన్న 30% ఎఫర్ట్ కూడా ఇందులో లేదు సినిమాలో. కథ కాదు, కథ బలం కానీ ఏదైనా కానీ కావచ్చు, జస్ట్ వచ్చారా చూసారా వెళ్ళిపోయారు.
అంటే డిసప్పాయింట్ అయ్యారు మూవీ మీద.
<coughs> డిసప్పాయింట్, చాలా డిసప్పాయింట్.
ఓకే, ఓవరాల్గా మీ ఫైనల్గా వన్ వర్డ్లో ఏం చెప్తారు?
<coughs> వన్ వర్డ్లో చెప్పాలంటే టైం జస్ట్ మనకేం ఊసిపోక ఏదో ఏసీలో కూర్చొని రావాలి తప్ప సినిమాకి వచ్చి 200 బొక్కటి ఉండే టైం పాస్ సినిమా అయితే కాదు.
Okay, thank you.
Thank you.